హాయ్ అండి, welcome back to our channel. Kabuli శనగలతో జుట్టు బాగా పెరుగుతుందని మీకు తెలుసా అండి? ఇవి చాలా ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ అండి. అండ్ వీటితోటి ఏంటంటే ఒక 5 or 8 hours దాకా నానబెట్టండి. తర్వాత చూడండి, కొంచెం మనకి తెలుస్తుంది కదా, దాని తర్వాత ఉడకడానికి ఇవి ఉపయోగపడుతుంది అన్నమాట. స్టవ్ పైన కాసేపు ఉడికించండి. ఇలా ఉడికిన తర్వాత పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కీరా తీసుకోండి, పైన తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కీరాలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో డైలీ రొటీన్లో కీరా తినడం స్టార్ట్ చేయండి. ఆ తర్వాత 2 క్యారెట్ తీసుకోండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి ఏంటంటే 2 పర్సన్స్కి తినచ్చండి. ఇవి ఈ సలాడ్ అనేది 2 పర్సన్స్కి సరిపోతుంది. అండ్ మనకి స్టమక్ అనేది ఫిల్ అయిపోతుంది. ఒక టమాటో తీసుకోండి, ఒక టమాటో సరిపోతుందండి దీంట్లో. టమాటోని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ తీసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ తర్వాత చిల్లీ కూడా 2 or 3 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఏంటంటే మనకి తినేటప్పుడు కొంచెం పంటికి తగిలితే ఇంకా కొంచెం స్పైసీ లాగా కొంచెం తినడానికి టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని కాబూలీ శనగలు అండ్ క్యారెట్, టమాటో, ఆనియన్స్ అండ్ కీరా మనం అన్నీ కట్ చేసుకున్నాం కదండి, అవన్నీ ఒక బౌల్లో వేసుకోండి.
ఆ తర్వాత ఇదంతా మిక్స్ చేయండి. తగినంత ఉప్పు కూడా ఇందులో వేసుకోండి. మీకు ఎంత కావాలో అంత తగినంత ఉప్పు, సాల్ట్ వేసుకోండి. లాస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పెరుగండి. పెరుగు ఇందులో యాడ్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఉండే వాటితోటే మనము ఈ సలాడ్ చేసుకోవచ్చు. మీరు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఆర్ ఎల్స్ డిన్నర్లో కానీ మీరు తినండి. సో that ఏంటంటే మనకి జుట్టుకి ఈ ప్రోటీన్ అనేది బాగా పెరుగుతుందండి. అట్లీస్ట్ డేలో ఒక్కరోజైనా ఈ సలాడ్ చేసుకొని తినండి. మీకే తెలుస్తుంది తర్వాత రిజల్ట్స్ అనేటివి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు అనుకుంటారు కదా ఇవన్నీ మిక్సింగ్ ఎలా అని, ఇవన్నీ వేశారు పచ్చిగా ఉండడం, అలాంటి ఏమీ ఉండదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను తిని చెప్తున్నాను. లాస్ట్కి ఒక నిమ్మకాయ పిండుకోండి. Thanks for watching.